కారణం ఏంటంటే చేసిన పని తక్కువ, కనీసం మాట్లాడినా ఎక్కువ చెబుదామని చెప్పి ఇది మీ బుర్రలో నాటుకోవాలని, మీకు బుర్రలోకి వెళ్ళాలని, దీన్ని ఒక సీరియస్గా సిన్సియర్గా ఒక యజ్ఞంలాగా మనం పాటించాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి దాంతోపాటు మీకు పొగడ్తలు కూడా కావాలి. ఎందుకంటే ఈ పార్కులోకి వస్తున్నప్పుడు నేను మా జెర్సీ గారిని, మా కార్పొరేటర్ని అడిగాను, ఎంత నీట్గా ఉంది ఇక్కడేం తుడుస్తాము అని చెప్పి. అంత చక్కగా దీన్ని మీరు మెయింటైన్ చేస్తున్నందుకు స్థానికులకు కానీ, మరి ముఖ్యంగా ఎంత పొగిడినా తక్కువే మా పారిశుద్ధ్య కార్మికుల గురించి. వాళ్ళ కష్టం, వాళ్ళు ఏదో మాట అన్నామని కాదు కానీ మేము, ఎందుకంటే ఏ ఒక్కరో ఇద్దరో కాదు కాబట్టి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళని ఒక మాటని పని చేయించుకుంటాం. కానీ వాళ్ళ కష్టం మాత్రం వర్ణనాతీతం. మనకు తెల్లారక ముందే జీవితం వాళ్ళకి తెల్లారుతుంది. 4 గంటల నుంచి 3 గంటల నుంచి నైట్ స్టాఫ్ కానీ, ఎవరన్నా వస్తున్నారంటే కానీ, ఎవరన్నా వెళ్తున్నారంటే కానీ, విశాఖ విఐపీలు తాకిడి ఎక్కువ, రావటం వెళ్ళటం చాలా ఎక్కువ. ఎవరు వచ్చినా ముందు వాళ్ళకే పని స్టార్ట్ అయ్యింది. మరి దాన్ని ఒళ్ళు వంచి పనిచేస్తున్న మా పారిశుద్ధ్య కార్మికులకు చేతులు జోడించి నమస్కరిస్తూ, మీ కష్టం మా అందరి సుఖం కోసం. బోర్డర్లో సైనికుడు ఎలా కష్టపడతాడో ఆయన కష్టం వెలలి కట్టలేంది. అయినప్పటికీ కూడా మనకు కనపడదు ఆ కష్టం. మనం గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా ఇంట్లో పడుకున్నామంటే ఈ రోజున ఆయన అక్కడ పడుతున్న కష్టం, చల్లు ఎండలో వణుకుతూ మన బోర్డర్లో కాపలా కాసి మన మీద ఏగ వాలకుండా చూసుకుంటా ఉన్నారు. దేశాన్ని రక్షించడం కోసం, మనం రక్షించడం కోసం వాళ్ళు కష్టపడితే, మన ఇళ్లలో ఏ విధమైన అపరిశుభ్రత ఉండకూడదు, సమాజం బాగుండాలి అని చెప్పి జీతానికి పనిచేసినా కూడా వారి కష్టం కూడా దాని ఏమాత్రం తీసిపోదని చెప్పి తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న కాన్సెప్ట్తో మీరు అందరూ పనిచేయాలని కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన మా కార్పొరేటర్ గారికి, మా జోనల్ కమిషనర్ గారికి, మా జీవీఎంసీ సిబ్బందికి, అలాగే స్థానిక అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ, నిన్ననే పండగ అయింది, హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతి నుంచి మీ జీవితాలు ఇంకా మెరుగైన నాణ్యమైన మంచి జీవితం ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.